టాలీవుడ్లోకి అడుగుపెట్టిన తరువాత మీనాక్షి చౌదరి తన అందం అభినయం మరియు నైపుణ్యంతో ప్రేక్షకుల మనసులు గెలుచుకున్నారు ఇండస్ట్రీలో చాలా తక్కువ సమయంలోనే ఆమె తన ప్రత్యేకతను రుజువు చేసుకుని టాప్ హీరోయిన్లలో ఒకరిగా నిలిచారు అందం మాత్రమే కాదు తన యాక్టింగ్తో ప్రేక్షకుల మనస్సును దోచుకున్నారు మీనాక్షి చౌదరి సినిమా పాత్రల ఎంపికలో ఆమె చూపిన వైవిధ్యం ప్రతి పాత్రకు ఇచ్చిన న్యాయం మరియు భావ ప్రదర్శనలో ఆమె ఉన్నత నైపుణ్యం ఇండస్ట్రీలో ఆమెకు ప్రత్యేక గుర్తింపునిచ్చాయి మీనాక్షి చౌదరి అంటేనే అందరికీ ఈజీ టు వర్క్ విత్ అనే పేరు తెచ్చుకున్నారు ఆమె ప్రొఫెషనల్ అప్రోచ్ గురించి దర్శకులు నిర్మాతలు తరచూ ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు షూట్కి ఆమె సమయానికి రావడంతో పాటు పాత్రల కోసం వేసిన కష్టాలు మరియు సహ నటీనటులతో ఆమె కలిసిపోవడం ఆమె మంచి వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి వరుస విజయాలు బ్లాక్ బస్టర్ రాణి అని కూడా పేరు తెచ్చుకున్నారు ఆమె మీనాక్షి చౌదరి నటించిన ప్రతి సినిమా పాజిటివ్ రివ్యూలు అందుకుంది లక్కీ బాస్కర్ వంటి బ్లాక్ బస్టర్ నుండి సంక్రాంతికి వస్తున్న సినిమాతో మూడు వందల కోట్ల కలెక్షన్స్ బ్లాక్ బస్టర్ వరకు ప్రతి సినిమాలో ఆమె ప్రతిభ వెలిగింది ఆమె నటించిన సినిమాలు వరుసగా హిట్ అవుతూ ఉండడంతో టాలీవుడ్కి లక్కీ చామ్ అనే పేరు కూడా సంపాదించారు ఆమె కెరియర్కి వెనక ఉన్న కష్టం మరియు నిబద్ధత గురించి అందరూ ప్రశంసిస్తూ ఉంటారు ప్రతి సినిమాలో కొత్తగా మెరిసే ప్రయత్నం ప్రతి పాత్రలో తన బెస్ట్ ఇవ్వాలనే నిబద్ధత మరియు తన అభినయం కోసం చేసుకునే కసరత్తు ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి ఇప్పటికే పరిశ్రమలో తనకు ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న మీనాక్షి భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అందుకునే అవకాశం ఉందని ఇండస్ట్రీ విశ్లేషకులు విశ్వసిస్తున్నారు మీనాక్షి చౌదరి పేరును వినగానే టాలెంట్ డెడికేషన్ మరియు సక్సెస్ గుర్తుకు వస్తాయి టాలీవుడ్లో ఈ యువతార కొత్త ప్రమాణాలను సృష్టిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు అటు ఫ్యాన్స్తో పాటు ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా ఈ మాట అంటోంది